Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Swift Dzire వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మారుతి Swift Dzire వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం అరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ, ఎటువంటి చలాన్స్ కానీ, రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి, ఒక స్టెప్ని కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల తొంభై వేలు మాత్రమే, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇది మాత్రం ఫిక్స్ కాదు. Swift Dzire రెండు వేల పద్దెనిమిది మోడల్, రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ మాత్రమే. వెహికల్ పైన ఏ ఎలాంటి ఫైనాన్స్ కానీ ఏం లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.